చూసే ప్రాపర్టీ టోటల్ 12 ఎకర్స్ అండి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ప్రైస్ చూసుకుంటే ఓన్లీ 18 lakhs per acre negotiable అని చెప్తున్నారు. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రాపర్టీ ఉంటుంది. నంబర్ ఏకర్ రెడ్ సాయిల్ అండి. ఓకే, ఇంకా జహీరాబాద్ నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్స్ అండి. హుమ్నాబాద్ తాలూకా బిదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఎందుకంటే హైవే నుంచి ఓన్లీ 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, కుంకుమ టైప్లో సాయిల్ ఉంటుంది అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు, 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు, 1000 ఎకర్స్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా చాలామంది తక్కువ ధరలో అడుగుతున్నారు కాబట్టి మేము కర్ణాటకలో సైట్లు చూపించడం జరుగుతుందండి. ఓకే.